శ్రీ గురుభ్యో నమః. కార్తీక పురాణం 22వ రోజు పారాయణం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. 13వ అధ్యాయం. నారద ఉవాచ. నారదుడు చెప్తున్నాడు, ఓ పృథురాజా, రాహు చెప్పిన విషయాలన్నీ వినగానే కోపోద్రిక్తుడైన జలంధరుడు శివుడి మీద రణభేరి వేయించాడు. కోట్లాది సేనలతో కైలాసం వైపుకు దండు కదిలాడు. ఆ సందర్భంగా జలంధరుడికి అగ్రభాగాన ఉన్న శుక్రుడు రాహు చేత చూడబడ్డాడు. తత్ఫలితంగా జలంధరుడి కిరీటం జారి నేలపై పడింది. ఇక్కడ మనకి గ్రహాల యొక్క పరిస్థితిని కూడా తెలియచెప్తున్నారు. శుక్రుణ్ణి రాహువు చూడడం చేత జలంధరుడి కిరీటం జారి నేలపై పడిందన్నమాట. ఆ విధంగా మనకి అంటే గ్రహ ఫలితాలు కూడా ఎలా ఉంటాయో మనకి ఈ విధంగా తెలియచేస్తున్నారు. రాక్షస సేనా విమానాలతో కిక్కిరిసిన ఆకాశం వర్షాకాలపు మేఘావృతమైన ఆకాశంలాగా కనిపించసాగింది. ఈ రణోద్యోగాన్ని ఎరిగిన దేవతలు ఇంద్రుణ్ణి ముందు ఉంచుకుని రహస్య మార్గాన శివుడి సన్నిధికి వెళ్ళి యుద్ధవార్తల్ని విన్నవించారు. ఓ దేవాదిదేవ, ఇన్ని నాళ్లుగా వాడి వల్ల మేము పడుతున్న ఇక్కట్లు అన్నీ నీకు తెలుసు. ఈవేళ వాడు నీ మీదకే దండెత్తి వస్తున్నాడు. సర్వలోక కళ్యాణార్థం, మా రక్షణార్థం వాడిని జయించు తండ్రి అని ప్రార్థించారు. వెనువెంటనే విరూపాక్షుడు విష్ణువును స్మరించాడు. విష్ణువు వచ్చాడు. అప్పుడు శివుడు ఆయనని, కేశవ, గత జగడంలోనే ఈ జలంధరుణ్ణి యమునిపాలు చేయకపోయావా? పైపెచ్చు వైకుంఠాన్ని కూడా వదిలి వాడింట్లో కాపురం ఉండడం ఏమిటి అని ప్రశ్నించాడు. అందుకు జవాబుగా విష్ణువు, పరమేశ్వర, ఆ జలంధరుడు నీ అంశ వలన పుట్టడం చేత, లక్ష్మికి సోదరుడు కావడం చేత యుద్ధంలో నా చేత వధించబడలేదు. కాబట్టి నువ్వే వాడిని జయించు అని చెప్పాడు. అందుమీదట శివుడు, ఓ దేవతలారా, వాడు మహాపరాక్రమవంతుడు. ఈ శస్త్ర అస్త్రాల వల్ల గాని నా చేత గాని మరణించేవాడు కాడు. కాబట్టి మీరందరూ కూడా ఈ అస్త్రశస్త్రాలలో మీ మీ తేజస్సులను సైతం ప్రకాశింపచేయాలి అని ఆజ్ఞాపించడంతో విష్ణువు మొదలైన దేవతలందరూ తమ తమ తేజస్సులను బయలుపరిచారు. గుట్టగా ఏర్పడిన ఆ తేజస్సులో శివుడు తన తేజాన్ని కలిపి మహోత్తమము, భీషణ జ్వాలా సముదాయ సంపన్నము, అత్యంత భయంకరము అయిన సుదర్శనము అనే చక్రాన్ని వినిర్మించాడు.
అప్పటికే 1 కోటి ఏనుగులు, 1 కోటి గుర్రాలు, 1 కోటి కాల్బలముతో కైలాస భూములకు చేరిన జలంధరుణ్ణి దేవతలు, ప్రమదగణాలు ఒక్కుమ్మడిగా ఎదుర్కొన్నాయి. నందీశ్వర, విఘ్నేశ్వర, సుబ్రహ్మణ్యేశ్వరాదులు కూడా తమ తమ గణాలతో జలంధరుణ్ణి ఎదుర్కొన్నారు. రెండు తెగల మధ్యన భయంకరమైన సంకుల సమరం కొనసాగింది. ఇరుపక్షాల నుంచి వచ్చే వీరరస ప్రేరకాలైన భేరీ మృదంగ శంఖాది ధ్వనులతోనూ, రథనేమి ధ్వనులతోనూ, గజ గీంకారాలతోనూ భూమి విపరీతమైన ధ్వనులతో ప్రకంపించసాగింది. పరస్పర ప్రయోగితాలైన శూల, పట్టిస, తోమర, బాణ, శక్తి, గదాధ్యాయుధ భరితమైన ఆకాశం పగలే చుక్కలు పొడిచినట్లుగా ఉంది. యుద్ధభూమిలో నేలకూలిన రథ గజాదులు కళేబరాలు, రెక్కలు తెగిన పర్వతాలు గుట్టలు గుట్టలుగా పడినట్లుగా ఉన్నాయి. ఆ మహాహవంలో ప్రమథ గణోపహతులైన దైత్యులని శుక్రుడు మృత సంజీవిని విద్యతో పునరుజ్జీవింపచేయసాగాడు. ఈ సంగతి ఈశ్వరుడి చెవిన పడింది. తక్షణమే ఆయన ముఖం నుంచి కృత్య అనే మహాశక్తి ఆవిర్భవించింది. అది అత్యంత భయంకరమైన తాలు జంగోధర వక్త్ర స్తనాలతో మహావృక్షాలను సైతం కూలగొడుతూ రణస్థలి చేరింది. సా యుద్ధభూమి మా సాధ్య భక్షయంతి మహాసురాన్ భార్గవం స్వభగే ధృత్వా జాగా మాంతర్హిత నభః. అంటే రావడం రావడమే పేరుమోసిన రాక్షసుల్ని ఎందరినో తినేసింది. ఆ ఊపు ఊపు శుక్రుణ్ణి సమీపించి అతన్ని తన యోనిలో చేర్చుకుని అంతర్ధానమైపోయింది. మరణించిన వాళ్లను మళ్ళా బతికించే శుక్రుడు లేకపోవటం వలన ప్రమదగణాల విజృంభణకు రాక్షససేన మొత్తం తుఫాను గాలికి ఎదిరిపోయే మబ్బు తునకల వలె చెల్లా చెదరైపోసాగింది. అందుకు కినిసిన శుంభ నిశుంభ కాలనేమ్యాది సేనానాయకులు అగణిత శర పరంపరతో శివగణాలను నిరోధించసాగారు. ఎంచక్కటి పంట మీద మిడతల దండులాగా తమ మీద పడే రాక్షస బాణాలకు రక్తసిక్త దేహులై అప్పుడే పూసిన మోదుగు చెట్ల వలె తయారైన శివసేనలన్నీ తిరుగుముఖం పట్టి పారిపోసాగారు. ఇది గమనించిన నందీశ్వర, విఘ్నేశ్వర, సుబ్రహ్మణ్యేశ్వరులు ఆగ్రహావేశులై రాక్షస సేనల మీదకు విజృంభించారు. ఇక్కడితో మనకి 13వ అధ్యాయం సంపూర్ణమైంది. ఇప్పుడు 14వ అధ్యాయం. నందీశ్వరుడు కాలనేమితోనూ, విఘ్నేశ్వరుడు శుంభుడితోనూ, కుమారస్వామి నిశుంభుడితోనూ ద్వంద్వ యుద్ధానికి తలపడ్డారు. నిశుంభుడి బాణాఘాతానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వాహనమైన నెమలి మూర్చిపోయింది. నందీశ్వరుడు తన బాణ పరంపరతో కాలనేమి యొక్క గుర్రాలను, జెండాలను, ధనుస్సును, సారథిని నాశనం చేసేశాడు.
అందుకు కోపంతో కాలనేమి నందీశ్వరుడి ధనస్సును ఖండించాడు. క్రుద్ధుడైన నంది శూలాయుధంతో కాలనేమిని ఎదుర్కొన్నాడు. కాలనేమి ఒక పర్వత శిఖరాన్ని పెకిలించి నందిని మోదాడు. నంది మూర్ఛపోయాడు. వినాయకుడు తన బాణాలతో శుంభుడి సారథిని చంపేశాడు. అందుకు కోపంతో శుంభుడు విఘ్నేశ్వరుడి వాహనమైన ఎలుకని బాణాలతో బాధించాడు. అది కదలలేని పరిస్థితి ఏర్పడడంతో వినాయకుడు గండ్రగొడ్డల్ని ధరించి కాలినడకన శుంభుణ్ణి చేరి వాడి వక్షస్థలాన్ని గాయపరిచాడు. వాడు భూమిపై పడిపోయాడు. అది గమనించిన కాలనేమి నిశుంభులు ఇద్దరూ ఒకేసారిగా గణపతితో కలియబడ్డారు. ఇది గుర్తించి వారి మధ్యకు రంగప్రవేశం చేశాడు వీరభద్రుడు. వినాయకుడికి సహాయార్థమై వీరభద్రుడు కదలగానే కూష్మాండ, భైరవ, భేతాళ, పిశాచ, యోగిని గణాలన్నీ ఆయనను అనుసరించాయి. గణసహితుడైన వీరభద్రుడి విజృంభణతో రాక్షస గణాలు హాహాకారాలు చేశాయి. అంతలోనే మూర్ఛదేరిన నందీశ్వర కుమారస్వాములు ఇద్దరూ పునః యుద్ధంలో ప్రవేశించారు. వాళ్ళందరి విజృంభణతో వీగిపోతున్న తన బలాన్ని చూసిన జలంధరుడు అతి అనే పతాకం గల రథంపై వచ్చి ఈ సమస్త గణాలను ఎదుర్కొన్నాడు. జలంధరుడి బాణాలతో భూమి ఆకాశాల మధ్య ప్రాంతమంతా నిండిపోయింది. 5 బాణాలతో విఘ్నేశ్వరుడిని, 9 బాణాలతో నందీశ్వరుడిని, 20 బాణాలతో వీరభద్రుడిని కొట్టి మూర్ఛపోగొట్టి భీషణమైన సింహగర్జన చేశాడు. వాడి గర్జనతో ముందుగా స్పృహలోకి వచ్చిన వీరభద్రుడు 7 బాణాలతో జలంధరుడి గుర్రాలని, పతాకాన్ని, గొడుగును నరికేశాడు. మరో 3 బాణాలు అతని గుండెలలో గుచ్చుకునేలా నాటాడు. దానితో మండిపడిన జలంధరుడు పరిఘ అనే ఆయుధంతో వీరభద్రుణ్ణి ఎదుర్కొన్నాడు. అద్భుతమైన యుద్ధం చేశారు వాళ్ళు. అనంతరం జలంధరుడు వీరభద్రుడి తలపై పరిఘను ప్రయోగించడంతో వీరభద్రుడు విగత స్పృహుడయ్యాడు. అంటే స్పృహ లేకుండా పడిపోయాడు. ఇక్కడితో మనకి శ్రీ పద్మపురాణ అంతర్గత కార్తీక మహత్యంలోని 14, 13, 14 అధ్యాయాలు సంపూర్ణమయ్యాయి. ఈరోజు మనం చేయకూడనివేమిటి, చేసేవేమిటి అంటే పంటికి పనికొచ్చే పదార్థాలు నిషిద్ధాలు, అంటే వాటిని పుచ్చుకోకూడదు. పంటికి పని చెప్పే పదార్థాలు అంటే గట్టివన్నమాట, జంతికలు అలా ఆ టైప్లో తినేటువంటివి అన్నమాట. అలాంటివి తినకూడదు. ఉసిరి తీసుకోకూడదు. దానాలు బంగారం, గోధుమలు, పట్టుబట్టలు దానం చేయాలి. పూజించాల్సిన దైవం సూర్యుడు. జపించాల్సిన మంత్రం ఓం సూం సౌరయే స్వాహ, ఓం భాం భాస్కరాయ స్వాహ. దీనివల్ల ఫలితం ఆయురారోగ్య తేజోబుద్ధులు కలుగుతాయి. ఇదంతా కూడా మనకి ఎన్ని వివరాలు ఇంత చక్కగా మనకి చేయవలసినటువంటివి, చేయకూడనటువంటివి ఎన్నో తెలియచేస్తున్నారు మనకి పురాణాల ద్వారా.
ఏ మంత్రమైనా కూడా గురువు యొక్క ఉపదేశంతోనే జపించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అప్పుడే మనకి ఆశించిన ఫలితాలు కూడా పొందే అవకాశాన్ని మనం పొందుతామన్నమాట. కనుక ఈ చెప్పినవన్నీ కూడా మనం నియమం తప్పకుండా భక్తి శ్రద్ధలతో చేస్తే కనుక ఆ పరమేశ్వరుడు అనుగ్రహించకుండా ఉంటాడా? బోళాశంకరుడు కదా, తప్పకుండా అనుగ్రహిస్తాడు. కనుక ఆ హరిహరాదుల యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.